అందరికీ మిర్చి ఘాటు వల్ల దగ్గు వస్తూ ఉంటే అందరూ కూడా ఇంట్లో నుంచి బయటకు వస్తారు ఇక అదే సమయంలో అనన్య ఇంట్లో నుంచి అందరూ బయటకు వచ్చారా ఎవరో ఇంట్లో మంట పెడితే ఎనిమిది మంది చచ్చిపోయారంట అని అనన్య అందరికీ చెప్తూ ఉంటే ఆనంద భరవి ఆ మాట విని టెన్షన్ పడుతూ సరైన లోపల ఉందని చెప్పి పరిగెత్తుకుంటూ సరైన దగ్గరకు వెళ్తుంది అమ్మ లోపలికి వెళ్ళిందేంటి అని చెప్పి దర్శన్ అంటాడు సరైన లోపల ఉంది కదా సరైనను తీసుకురావటం కోసమే అత్తయ్య గారు లోపలికి వెళ్ళారు అని అనన్య దర్శన్కి చెప్తూ ఉంటుంది శరణ్య ఇంట్లో ఉందా అంటే నేను రాత్రి చూసింది శరణ్యనే అనమాట అని చెప్పి దర్శన్ అంటాడు నిజమే మరిది గారు మీరు రాత్రి చూసింది శరేణ్యనే ఇప్పుడు చూస్తూ ఉండండి అత్తయ్య గారు శరణ్యని తీసుకొని బయటికి వస్తారు అని అనన్య దర్శన్కి చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు ఆనంద బెరవి శరణ్య ఉన్న రూంలోకి వెళ్ళి అమ్మ శరణ్య బాగా దగ్గు వస్తుంది ఇల్లంతా పొగగా ఉంది బయటికి వెళ్దాం అమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది ఇప్పుడు నేను బయటికి వస్తే మీ పరువు పోతుంది అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది పరువు కోసం ఆలోచించి ప్రాణం పోతుందమ్మా రా వెళ్దాం అని చెప్పి ఆనంద భైరవి శరీరని తీసుకొని వస్తూ ఉంటుంది ఇక మరోవైపు అందరూ కూడా ఆనంద భైరవి లోపలికి వెళ్ళిందని ఎదురు చూస్తూ ఉంటే ఆనందం ఒక్కటే బయటికి వస్తుంది ఆనందం ఒక్కటే రావటం చూసి అందరూ కూడా షాకింగ్ గా చూస్తూ ఉంటారు మరి ఆనంద భైరవి అనన్య ఎత్తును ఎలా తిప్పికొట్టిందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఈ రోజు రాబోయే ఎపిసోడ్ని తప్పకుండా చూడండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్